తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు కూడా ఢిల్లీలోనే ఉండనున్నారు. ఈ రోజు సాయంత్రం ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు బయలుదేరి వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక వరుసగా పార్టీ పెద్దలతో రేవంత్ రెడ్డి సమావేశాలవుతున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ, మంత్రివర్గ విస్తరణపై పార్టీ పెద్దలతో సీఎం రేవంత్ చర్చిస్తారు. ఇక నామినేటెడ్ పోస్టులను త్వరగా భర్తీ చేసే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మంత్రివర్గ విస్తరణ కూడా త్వరలోనే ఉండటంతో ఒకేసారి ఆరు మంత్రి పదవులు భర్తీ చేయాలా లేక కొన్నింటిని పెండింగ్ లో ఉంచి కొన్నింటిలోనే మంత్రులను నియమించాలా అన్న దానిపై ఇంకా చర్చలు జరుగుతున్నాయి. ఇక మరోవైపు రేపు వరంగల్, హన్మకొండలో సీఎం రేవంత్ పర్యటించబోతున్నట్లుగా పార్టీ వర్గాలు తెలిపాయి. హన్మకొండ ఐడీఓసీ కార్యాలయంలో జరిగే వనమహోత్సవంలో సీఎం పాల్గొంటారని వెల్లడించాయి. అలాగే అభివృద్ధి పనులపై ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ సమీక్ష నిర్వహిస్తారని జిల్లా కాంగ్రెస్ నేతలు తెలిపారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేడు కూడా ఢిల్లీలోనే ఉండనున్నారు. ఈ రోజు సాయంత్రం ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు బయలుదేరి వచ్చే అవకాశం ఉంది. ఇక వరుసగా పార్టీ పెద్దలతో రేవంత్ రెడ్డి సమావేశాలవుతున్నారు. నామినేటెడ్ పోస్టుల భర్తీ, మంత్రివర్గ విస్తరణపై పార్టీ పెద్దలతో సీఎం రేవంత్ చర్చిస్తారు. నామినేటెడ్ పోస్టులను త్వరగా భర్తీ చేసే యోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఇక మంత్రివర్గ విస్తరణ కూడా త్వరలోనే ఉండటంతో ఒకేసారి ఆరు మంత్రి పదవులు భర్తీ చేస్తారా లేక కొన్నింటిని పెండింగ్ లో ఉంచి కొన్నింటిలోనే మంత్రులను నియమించాలా అన్న దానిపై ఇంకా చర్చలైతే కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది. రేపు వరంగల్, హన్మకొండలో పర్యటిస్తారు సీఎం రేవంత్. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ భాస్కర్ అందిస్తారు. భాస్కర్,
గత మూడు రోజుల నుంచి ఢిల్లీలో బిజీ బిజీ గడుపుతున్న పరిస్థితి. ఎందుకంటే కొత్తగా అధికారంలోకి వచ్చినట్టు బీజేపీ పార్టీ మూడోసారి అధికారంలో రావడంతో ఇలా కేంద్ర మంత్రులు కావచ్చు, నరేంద్ర మోదీ ప్రధానమంత్రిని కావచ్చు కలుస్తున్న పరిస్థితి ఏదైతుందో తెలంగాణ రాష్ట్రాలు రావాల్సినటువంటి నిధులు కావచ్చు, సరైన డెవలప్మెంట్ కోసం అభివృద్ధి కార్యక్రమాల కోసం నేపథ్యంలోనే ఇవాళ రేవంత్ రెడ్డి సంబంధించిన కేబినెట్ మంత్రివర్గం మొత్తం ఒక ఢిల్లీలో బిజీ బిజీ గడుపుతున్న పరిస్థితి. దానిలో భాగంగానే ఇప్పుడు మరొకసారి ఇప్పుడు పద్దెనిమిది మంది కేబినెట్ ఉండగా దానికి ఇప్పుడు పన్నెండు మంది ఉన్నారు. మరొక ఆరుగురికి ఆ కేబినెట్ లో అవకాశం దక్కే అవకాశం ఉంది. కేబినెట్ విస్తరణ దిశగా జూన్ సెకండ్ కు చేస్తామని చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా మంత్రి పదవులు ఎవరికి ఇవ్వాలి, ఆ రేసులో ఎవరున్నారు, పూర్తి స్థాయిలో మంత్రి పదవి ఎవరికి, ఎందుకంటే పార్టీ మొదటి నుంచి వెళ్ళి ఆ పార్టీని నమ్ముకున్న వాళ్ళు కావచ్చు, ఎందుకంటే కొన్ని ఇప్పటికే ఆదిలాబాదు, మహబూబ్ నగర్ ఇలాంటి జిల్లాలకు ప్రాధాన్యత దక్కలేదు, రంగారెడ్డి జిల్లాలకు ప్రాధాన్యత దక్కలేదు. నిజంగా వారికి వలన కొత్తగా ఉన్నటువంటి ఆ పార్టీని నమ్ముకొని కొత్తగా వచ్చినటువంటి వారు వారికి వలన లేకపోతే అంత కొంత ఢిల్లీలో సమీకరణం నడుస్తున్న పరిస్థితి, చర్చలు జరుగుతున్న పరిస్థితి. ఆ నేపథ్యంలో ఇప్పటికీ ఏఐసిసి అగ్రనేత సోనియా గాంధీ దృష్టికి సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ఖర్గేని కలవడం జరిగింది. ఆ పూర్తి స్థాయిలో మంత్రి పదవి విస్తరణ పెద్ద మొత్తంలో చర్చ జరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆ పదేళ్లు అధికారం దూరం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారంలోకి రావడంతో పెద్ద మొత్తంలో మంత్రి పదవి విస్తరణ, ఎవరికి కేబినెట్ విస్తరణ అవకాశం దక్కాలని జరుగుతున్న పరిస్థితి. అదేవిధంగా నామినేట్ పదవులు కూడా ఇలా తెలంగాణ రాష్ట్రంలో మొన్ననే ఆ ముప్పై నాలుగు మంది నామినేటెడ్ పోస్టులు ఇచ్చడం జరిగింది. మరికొన్ని నామినేటెడ్ పదవులు ఉన్నాయి. ఆ నామినేటెడ్ పోస్టులు కూడా ఎవరికి వెళ్ళాలి, పార్టీకి కమిట్మెంట్ ఉన్న వారికి వెళ్ళినా, కొత్తగా వచ్చిన వారికి వెళ్ళినా ఎట్లా ఉండబోతుందని చెప్పేసి నామినేటెడ్ పదవుల మీద పెద్ద చర్చ జరగబోతుంది. ఆ నేపథ్యంలోనే ఇవాళ రేపు వరంగల్ పర్యటన ఉంది. సీఎం రేవంత్ రెడ్డి వరంగల్, హన్మకొండ, కాజీపేట నగరాల్లో పూర్తి స్థాయిలో పర్యటించున్నారు. ఏదో ఎలక్షన్ నేపథ్యంలోనే హామీ ఇచ్చినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజీని తీసుకొస్తాను వరంగల్కి, తప్పకుండా వరంగల్ ని హైదరాబాద్ కు ధీటుగా డెవలప్ చేస్తాను, సెకండ్ క్యాపిటల్ నుండి హైదరాబాద్ కు తెలంగాణ రాష్ట్రానికి మొదటి క్యాపిటల్ హైదరాబాద్ ఉంటే రెండో రాజధానిగా వరంగల్ చేస్తానని చెప్పి ఎలక్షన్ హామీ ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే రేపు వస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇలా ఉమ్మడి జిల్లాకు సంబంధించిన కలెక్టర్ తోటి కావచ్చు, ఎస్పీలతోటి పూర్తి స్థాయిలో రివ్యూ మీటింగ్ ఏర్పాటు చేసి ఆ రివ్యూ మీటింగ్ లో మనకు కావాల్సినటువంటి డెవలప్మెంట్ మీద జరగాల్సిన పెద్ద చర్చ జరిగే అవకాశం ఉంది. అయితే వరంగల్కు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకురావడానికి కోసం మున్సిపాలిటీలు ఏమేమి చర్యలు తీసుకోవాలి, ఎట్లా ఉన్నది ప్లానింగ్, మొత్తం ప్లాన్ మీద చర్చ జరిగే అవకాశం ఉంది. పూర్తి స్థాయిలో రేపు సీఎం రానున్న నేపథ్యంలో ఇప్పటికే భారీ బందోబస్తు చేశారు. పెద్ద మొత్తంలో డెవలప్మెంట్ సంబంధించి అన్ని ఒక ప్లానింగ్ ప్రకారం చేసిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో ఇలా అధికారులు కావచ్చు, ఉమ్మడి జిల్లా ఇద్దరు మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా పూర్తి స్థాయిలో బాధ్యత తీసుకున్న పరిస్థితి ఉంది. మధు
సంబంధించి కూడా చాలా మంది క్యూ లైన్ లో ఉన్నారు. కొన్ని అలకలు కూడా చూస్తున్నాం కాంగ్రెస్ లో. ఎవరెవరికి ఛాన్సెస్ వచ్చే అవకాశం ఉంది? ఎవరెవరి పేర్లు వినిపిస్తున్నాయి ఎక్కువగా?
మధు మీరు అన్నట్టు చర్చ జరుగుతున్న పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఆ మంత్రి పదవులు మాకు రావాలని చెప్పి నల్గొండ విషయానికి వస్తే నల్గొండలో ఇద్దరికి ఇప్పుడు కోమటిరెడ్డి ఆ వెంకటరెడ్డి, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్న పరిస్థితి. మరొకసారి మంత్రి పదవి కావాలని చెప్పేసి కోమటిరెడ్డి రాజగోపాల్ కూడా ప్రయత్నం చేస్తున్న పరిస్థితి. అదే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి కొత్తగా పార్టీలకు జాయిన్ చేస్తున్న పరిస్థితి, ఆయన కూడా మంత్రి పదవి వస్తే చర్చ జరుగుతున్న పరిస్థితి. అదే ఉమ్మడి జిల్లా ఉమ్మడి వరంగల్ జిల్లా విషయానికి వస్తే మరొక మంత్రి పదవి వస్తుందని చెప్పేసి ఆశావాదులు వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఎవరైతే ఉందో కడియం శ్రీహరి అది ఆ రేసులో ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా మొదటి నుంచి టీడీపీ పార్టీలో పనిచేసినటువంటి రేవూరి ప్రకాష్ రెడ్డి కూడా ఆయన కూడా ఈసారి నాకు కూడా మంత్రివర్గంలో అవకాశం దక్కుతుందని చెప్పి ఆయన ఇట్లా ఆశాభావం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. ఇట్లా చూసుకుని పోతే ఇప్పటికే ఆరు పోస్టులు అక్కడ ఉండగా చాలా మంది సుమారు పది పదిహేను మంది ఇక్కడ పోటీలు ఉంటే తెలుస్తుంది. నిజంగానే ఆ అధిష్టానం ఎవరికి అవకాశం ఇస్తుంది, ఎవరికి ఆశీస్సులు లభిస్తుందని చెప్పి మనకు ఒక వన్ వన్ టూ డేస్ లో తెలిసే అవకాశం ఉంది. ఎందుకంటే మొదటి నుంచి ఆ పార్టీని నమ్ముకున్న అధికారం ఉన్నా లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీ పదేళ్లు ప్రతిపక్షంలో కూడా పార్టీ నమ్ముకున్న వరకు మనకి ఈసారి గెలిచినాం కాబట్టి తప్పకుండా అవకాశం ఇవ్వాలని చెప్పి పెద్ద చర్చ జరుగుతున్న పరిస్థితి. అదేవిధంగా నిజంగానే అవకాశం వారికి ఇస్తారా? టీఆర్ఎస్ పార్టీ చేసిన వారికి హైదరాబాద్ లో పెద్ద మొత్తంలో ఇప్పుడు దానం నాగేందర్ కావచ్చు, ఇలాంటి నేతలంతా కూడా హైదరాబాద్ లో అలా హైదరాబాద్ లో తెలంగాణ వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీకి ఇలా పెద్ద మొత్తంలో సీట్లు రాలేదు. అయితే హైదరాబాద్ లో వారికి మంత్రి మంత్రివర్గంలో చోటు దక్కితే మాత్రం హైదరాబాద్ సిటీ మొత్తం కంప్లీట్ గా మన కంట్రోల్ ఉంటుందని ఒక చర్చ జరుగుతున్న పరిస్థితి. ఏదైనా వారికి అవకాశం ఇస్తారా లేకపోతే కొత్త వారికి అవకాశం ఉంటే మనకు తెలిసే అవకాశం ఉంటుంది.
Right, thank you Bhaskar.